హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ కజ్జికాయలు రెసిపీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ kajjikayalu కనీసం పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి, బయట లేయర్ అంతా కూడా చాలా క్రిస్పీగా, లోపల జ్యూసీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇక్కడ నేను మైదా పిండితో ఈ కజ్జికాయలని తయారు చేస్తున్నాను. కావాలి అంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ముందుగా ఈ కజ్జికాయల లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక పాత్రని పెట్టి హాఫ్ కప్పు వరకు బాదంని, హాఫ్ కప్పు వరకు కాజుని తీసుకున్నాను. వీటితో పాటు హాఫ్ కప్పు వరకు పిస్తా పప్పుల్ని, హాఫ్ కప్పు వరకు పల్లీలు కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ రెండింటిని మాత్రమే తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా వేయించుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకొని ఇలా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి వేస్తున్నాను. ఈ ప్లేస్లో కావాలి అంటే రెడీమేడ్ కొబ్బరి పొడి అయినా తీసుకోవచ్చండి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టిన డ్రైనట్స్ కూడా వేసి స్వీట్నెస్కి తగినంత బెల్లం తురుమును కూడా వేయాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి ఎండు కొబ్బరి పొడిలోకి వేసేయాలి. మనం తీసుకున్న బాదం, కాజు సరిగా గ్రైండ్ అవ్వనట్లు అనిపిస్తే వాటిని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మరొకసారి మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఈ కజ్జికాయల లోపల స్టఫింగ్ కోసం ఇక్కడ మనం బాదం కాజుని తీసుకున్నాం కదండి. ఒకవేళ బాదం కాజు ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో ఎండు కొబ్బరినే ఎక్కువ వేసి చేయొచ్చు. అయితే డ్రైనట్స్ మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న పలుకులుగా ఉండేటట్లు మిక్సీ పట్టుకుంటే kajjikayalu తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూడండి, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని కూడా వేసి అంతా కూడా ఒకసారి ఇలా కలిపి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు kajjikayalu ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలోకి మూడు కప్పుల వరకు మైదాని తీసుకుంటున్నాను. మైదా ఇష్టం లేకపోతే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. కాకపోతే మైదా పిండితో చేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి. చిటికెడు ఉప్పుని, పావు కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకున్నాను. బొంబాయి రవ్వ వేయడం వల్ల kajjikayalu చాలా క్రంచీగా వస్తాయి. అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసేయాలి. అయితే ఇక్కడ నేను ఉప్పు, బొంబాయి రవ్వ వేసి అంతా కూడా కలిపిన తర్వాత పావు కప్పు కంటే తక్కువ అంటే మూడు నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని బాగా వేడి చేసి వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. నెయ్యి కానీ నూనె కానీ మూడు నాలుగు స్పూన్ల వరకు బాగా వేడి చేసి పిండిలో వేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ చూడండి, పిండి ఇలా ముద్ద కట్టాలి. ఇలా ఉంటే kajjikayalu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని వేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా కానీ అలా అని గట్టిగా కానీ కలుపుకోకూడదండి. చపాతీ పిండి కంటే కాస్త లూజ్గా కలుపుకోవాలి. అలా ఉంటేనే kajjikayalu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపి మూత పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల పిండి చక్కగా నానుతుంది, kajjikayalu కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కూడా ఒక పది నిమిషాల పాటు చక్కగా నీట్ చేస్తూ కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే kajjikayalu అంత బాగా వస్తాయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని రౌండ్గా చుట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చపాతీ పీట పైన కొంచెం పొడి పిండి చల్లి మనం ముందుగా తయారు చేసి పెట్టిన పిండి ముద్దను పెట్టి మరీ పలుచుగా కానీ అలా అని మందంగా కానీ కాకుండా మీడియం థిక్నెస్ ఉండేటట్లు ఇలా ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ రోటీకి కజ్జికాయల షేప్ ఇవ్వడం కోసం కజ్జికాయల పీటకి కొంచెం పొడి పిండిని కానీ లేకపోతే నూనెని కానీ రాసి ఉంచాలండి. ఇలా చేయడం వల్ల అంచులు ఈ కజ్జికాయ పీటకి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇలా రోటీ పెట్టేసి ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ వరకు స్టఫింగ్ని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అంచులు వెంట ఇలా నీళ్ళని అప్లై చేస్తున్నాను. ఇలా నీళ్లు రాయడం వల్ల అంచులు ఊడిపోకుండా కరెక్ట్గా సీల్ అవుతాయి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి గట్టిగా ప్రెస్ చేసామంటే కజ్జికాయల షేపు చాలా బాగా వస్తుందండి. ఒకవేళ కజ్జికాయల పీట లేకపోతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఇలా ప్రెస్ చేసేటప్పుడు అంచులు ఊడిపోకుండా కాస్త గట్టిగా ఇలా ప్రెస్ చేయాలండి. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టామంటే డీప్ ఫ్రై చేయడానికి చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు కజ్జికాయల పీట లేకపోతే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, అంచులు ఎక్స్ట్రా ఉన్నట్లయితే ఇలా చాకుతో కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ కజ్జికాయని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి నెక్స్ట్ కజ్జికాయల పీట లేకపోతే ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తాను. రోటీ ప్రిపేర్ చేసిన తర్వాత మధ్యలోకి స్టఫింగ్ పెట్టేసి అంచులు ఊడిపోకుండా ఇలా నీళ్ళని అప్లై చేయాలి. రోటీకి చుట్టూతా కూడా ఇలా నీళ్లు రాసిన తర్వాత రోటీని మధ్యలోకి చక్కగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు అంతా కూడా అంచుల వెంట ఇలా ప్రెస్ చేసి ఒక చాకుని తీసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాస్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న అంచులు ఇలా కట్ చేసిన తర్వాత స్పూన్తో షేప్ ఇచ్చామంటే కజ్జికాయల షేప్ ఈజీగా వచ్చేస్తుందండి. కజ్జికాయల పీట లేకపోయినా కానీ చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసి ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నూనెలో డీప్ ఫ్రై చేయడానికి ఈజీ అవుతుంది. ఈ kajjikayalu తయారు చేస్తున్నప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెడితే నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డిజైన్ చేస్తే కజ్జికాయల షేపు చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుంది. చూశారు కదా, ఇప్పుడు ఈ కజ్జికాయని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి.
ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే నూనెలో డీప్ ఫ్రై చేయడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టి నూనె బాగా వేడైన తర్వాత నూనెకి సరిపడినన్ని kajjikayalu వేసేయాలి. మరీ ఎక్కువ ఎక్కువ వేయకుండా నూనెకి సరిపడినన్ని వేసేయాలండి. అయితే ఈ kajjikayalu ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ పర్ఫెక్ట్గా క్రిస్పీగా రావాలి అంటే నూనె వేడైన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి kajjikayalu వేసి నిదానంగా ఫ్రై చేయాలి. అప్పుడే లోపల వరకు ఫ్రై అవుతాయి, అలాగే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒకవేళ పొరపాటున హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసాము అంటే కజ్జికాయల పైన లేయర్ అంతా కూడా గట్టిగా వస్తుంది, సాగినట్టు అవుతుంది. కాబట్టి నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాస్త రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే kajjikayalu చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా కలర్ షేడ్ అయ్యి నూనెలోని నురగంతా కూడా తగ్గిపోతుంది. అప్పుడు kajjikayalu చక్కగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు అన్నిటినీ కూడా ఇలా తీసి పక్కన పెట్టేసేయాలి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ ఉంటే టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నామంటే నూనె కూడా పక్కకు పోతుందండి. ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. కజ్జికాయల లోపల ఉన్న స్టఫింగ్ ఎక్కడా కూడా బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాయండి. అయితే మనం రోటీ తయారు చేస్తున్నప్పుడే మరీ పలుచగా తయారు చేయకూడదు. అలా తయారు చేసాము అంటే మనం వేసేటప్పుడు పొరపాటున గరిటె తగిలింది అంటే హోల్ పడి స్టఫింగ్ అంతా కూడా బయటకు వస్తుంది. కాబట్టి రోటీలు ప్రిపేర్ చేస్తున్నప్పుడే కాస్త జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండోసారి వేసిన kajjikayalu కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కదా. వీటిని కూడా ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతావన్నీ కూడా తయారు చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన kajjikayalu కనీసం పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఈసారి సంక్రాంతికి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.